Hi hello friends, welcome back to our channel. ఈరోజు మేము దక్షిణ కాశీగా పిలువబడుతున్న వేములవాడ పుణ్యక్షేత్రానికి అయితే వచ్చామండి. వేములవాడ తెలంగాణ రాష్ట్రంలో రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉంటుందండి. హైదరాబాద్కి వన్ సిక్స్టీ టూ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అయితే మేము కార్తీక మాసంలో వెళ్ళాము. చాలా అంటే చాలా రష్గా ఉంది. ఇక్కడ లైన్లో చూస్తే మీకు తెలుస్తుంది, చాలా రష్గా ఉంది. నార్మల్ టైంలో ఇంత రష్ ఉండదు, కానీ కార్తీక మాసం కాబట్టి ఎక్కువగా రష్ ఉందండి. అయితే నేను వీడియోస్ కొంచెం నెమ్మదిగా పోస్ట్ చేస్తున్నాను. తెలంగాణ ప్రాంతంలో ప్రసిద్ధి చెందిన దేవాలయం అయితే వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవాలయం అండి. ఇక్కడ రాజరాజేశ్వరి దేవి సమేతుడై రాజరాజేశ్వర స్వామి ఉంటాడు, లింగ రూపంలో ఉంటాడు. ఇక్కడ కనిపిస్తున్న ఈ కొలను వేములవాడలోని ధర్మగుండం అండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇందులోనే స్నానం అయితే చేస్తారు. ఇక్కడ బ్రహ్మముడుల స్నానం భార్యాభర్తలు కుటుంబ సభ్యుల సమేతంగా చేపిస్తారు అయ్యవార్లు. ఇంట్రెస్ట్ ఉంటే ఇలా చేపించుకోవచ్చు, లేకపోతే మామూలుగా గుండంలో మనం మూడు మునకలు వేసి తలస్నానం చేయొచ్చు. ఇక్కడి స్థల పురాణం ప్రకారం అర్జునుడి మునిమనమడైన నరేంద్రుడు ఒక ఋషిని చంపడం వల్ల వచ్చిన బ్రహ్మహత్య మహాపాపాన్ని తొలగించుకోవడం కోసం దేశయాటన చేస్తూ ఇక్కడికి వచ్చి ఇక్కడి కొనల్లో స్నానం చేసి జపం చేస్తూ ఉండగా ఈ కొలనులో నుండి శివలింగం బయటికి వస్తుంది. అయితే ఇక్కడి సమీపంలోనే ఆ శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజలు చేస్తాడు నరేంద్రుడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై నరేంద్రుడికి బ్రహ్మహత్య మహాపాపకం తొలగిపోయిందని చెప్తాడు. ఇక్కడి స్థల పురాణం ప్రకారము ఈ కథ ఉంటుందండి. రాజరాజేశ్వర దేవాలయానికి దగ్గరలోనే భీమాశంకర దేవాలయం కూడా ఉంటుంది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ అక్కడికి కూడా వెళ్ళి దర్శించుకుంటారండి. వేములవాడలో ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ కోడెలను కడతారు. కోడెలు ఇక్కడే ఉంటాయి. అంటే నంది బసవన్నలు అని అంటాం కదా, అవి. కోడెలు కట్టడానికి two hundred rupees price ticket ఉంటుంది. కోడెలు కట్టేవారైతే డైరెక్ట్ ఇక్కడ గుండంలో స్నానం చేసిన తర్వాత బట్టలు మార్చుకొని కోడెల టికెట్ తీసుకొని అదే లైన్లో వెళ్తే కోడెలను కట్టిన తర్వాత దర్శనానికి వెళ్ళొచ్చు. కొంచెం తొందరగా దర్శనం అవుతుంది. కోడలు కట్టకుండా వెళ్ళే వాళ్ళకి ఫ్రీ దర్శనం వేరే ఉంటుంది. మేము కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాము చాలా రోజుల తర్వాత వెళ్ళడం వల్ల. కోడలు కట్టే ప్రోగ్రాం ఉన్నా సరే ముందు దర్శనానికి వెళ్ళాము, తర్వాత కోడలను కట్టాము. చాలా రోజుల తర్వాత వెళ్ళేసరికి కొంచెం అటు ఇటు అయింది.
కార్తీక మాసం స్టార్టింగ్లోనే వెళ్ళామండి. దీపావళి పండుగ అయిపోగానే వన్ డే తర్వాత వెళ్ళాము. అందువల్ల మంది ఎక్కువగానే ఉన్నారు. అయితే మేము వెళ్ళింది సండే, ఇంకా మండే అయితే ఇంకా ఎక్కువగా ఉండేవాళ్ళు. కార్తీక మాసం సోమవారం అయితే అస్సలు మనం చెప్పే పనే లేదండి, చాలామంది ఉంటారు వేములవాడలో. ఇంతకు ముందైతే ఇక్కడ స్టే చేయడానికి ఎక్కువ ఫెసిలిటీస్ అయితే లేకుండే, ఇప్పుడు ఫెసిలిటీస్ ఉన్నాయి, రూమ్స్ ఉన్నాయి, హాట్ వాటర్ ఉన్నాయి. ఇంతకుముందు కూడా రూమ్స్ ఉండేవి కానీ అంత బాగుండకపోయేది. ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం ఇప్పుడు కొంచెం మంచిగా డెవలప్ చేస్తున్నారు గుడి చుట్టుపక్కల, వచ్చిన వాళ్ళకు ఉండడానికి ఇబ్బంది లేకుండా. ఇక్కడి ప్రాంతం వారే ఎక్కువగా వస్తారు కాబట్టి వన్ టూ డేస్లో వెళ్ళిపోతారు కాబట్టి ఎక్కువగా ఉండరు. ఇంటి దగ్గర నుండి అన్నీ తెచ్చేసుకుంటారండి ఫుడ్ తినడానికి, కాబట్టి ఎక్కువ స్టే చేయరు కదా, అందుకని ఫెసిలిటీస్ అయితే ఎక్కువ లేవు. ఇప్పుడిప్పుడైతే బాగున్నాయి. మనం వేములవాడ రాజన్న దర్శనం చేసుకొని ఆ తర్వాత ఇక్కడికి దగ్గరలోనే బత్తిపోచమ్మ టెంపుల్ ఉంటుందండి. తర్వాత అక్కడికి కూడా వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి బత్తిపోచమ్మ చేసేవారు ముందుగా బోనం చేసి బోనం గుడికి తీసుకెళ్ళే ఆనవాయితీ ఉన్నవాళ్ళు గుడికి తీసుకెళ్తారు. ఆనవాయితీ అట్లా లేకుండా ఇంట్లోనే చేసుకునేవారు ఉంటారు కదా, అలా ఉన్నవాళ్ళు మనం తీసుకున్న రూమ్లోనే బోనం వండి అక్కడే మనం ఎక్కడైతే రూమ్ తీసుకుంటామో అక్కడే మనం బోనం పూజించి పూజ చేసుకొని పూజ మొత్తం పూర్తయిన తర్వాత బద్దిపోచమ్మ టెంపుల్కి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ వచ్చిన తర్వాత అయితే భోజనం చేస్తాము. ఇక్కడ వేములవాడలో రుద్రాభిషేకం కూడా చాలా బాగా జరుగుతుందండి. మేము ఎప్పుడు వచ్చినా చేపించే వాళ్ళం, కాకపోతే ఈసారి మిస్ అయింది, ఎందుకో తెలియదు. మేము ప్రతిసారి ఎప్పుడు వెళ్ళినా ఆ రుద్రాభిషేకం అనగానే థౌజండ్ రూపీస్ టికెట్ ఉంటుంది, ఇచ్చేసేవారు. కానీ ఈసారి మేము వెళ్ళిన రోజు నెక్స్ట్ డే కూడా లేదన్నారు. ఉంటే నెక్స్ట్ డే వరకు ఉండి అయినా చేపిద్దాం అనుకున్నాము. ఇప్పుడు రుద్రాభిషేకం చేపించడానికి డేస్ ఫిక్స్ చేసినట్టున్నారు, కాబట్టి మేము వెళ్ళిన టైంలో అయితే లేదన్నారు అభిషేకము, రుద్రాభిషేకము. రుద్రాభిషేకం డీటెయిల్స్ కనుక్కోవడానికి మా బాపు అట్లనే మా ఆయన వెళ్ళారు. అయితే ఆ టైంలో మేము ఇక్కడ కొద్దిసేపు నిల్చున్నాము. వేములవాడ వెళ్ళిన వాళ్ళు ఒక్కరోజైనా నిద్ర చేయాలంటారండి. అందుకని మేము ముందు రోజు ఐనవోలు వెళ్ళాం కదా, అక్కడ నుండి ఇక్కడికి వచ్చాము. నైట్ ట్వెల్వ్ అట్లా అయింది. ఆ రోజు నైట్ అక్కడే పడుకొని ఎర్లీ మార్నింగ్ లేచి బ్రహ్మముడి స్నానాలకు వెళ్ళేసి తర్వాత రూమ్కి వచ్చి రెడీ అయిపోయి దర్శనం అయితే చేసుకున్నాము. ఇప్పుడు దర్శనం అంతా కంప్లీట్ అయిపోయింది. నేను ఇక్కడ చాలా మాట్లాడానండి, కాకపోతే ఇక్కడనే నా మైక్ పాడైపోయింది. ఇక్కడ నుండి మైక్ సరిగా రికార్డ్ అవ్వలేదు. అది నేను చూసుకోకుండా బాగానే మాట్లాడినా, ఏం మాట్లాడినా కూడా గుర్తులేదు, రికార్డ్ అవ్వలేదు కదా. కాబట్టి నేను మొత్తం మ్యూట్లో పెట్టేసి వాయిస్ అయితే ఇస్తున్నాను.
తెలంగాణ ప్రాంతం వాళ్ళు మొత్తం వేములవాడ రాజన్నని బాగా నమ్ముతారండి. మహిమ బాగా ఉంటుంది. ఇక్కడ గుడి కూడా చాలా చిన్నగానే ఉంటుంది. అంటే ఎక్కువ ప్రాంగణం ఉండదు, కొంచెం తక్కువనే ఉంటుంది. కాకపోతే భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడున్న ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే గుడిలోనే, గుడి ప్రాంగణంలోనే దర్గా కూడా ఉంటుంది. లోపల వీడియో తీయనివ్వరు కాబట్టి నేను తీయలేదండి. దర్గా పక్క నుండే కోడలను తిప్పడం, కోడలను కట్టడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఇక్కడికి దగ్గరలోనే భీమాశంకర ఆలయం కూడా ఉంటుంది. అక్కడ కూడా శివలింగం చాలా పెద్దగా చాలా బాగుంటుంది. కాకపోతే జనాలు ఎక్కువగా ఇక్కడికి వస్తారు. కొంతమంది ఇక్కడ నుండి అక్కడికి వెళ్తారు తెలిసిన వాళ్ళు. ఇంతకుముందు ఈ ఆలయం పక్కన చెరువు ఉండేదండి. అంతకుముందు మేము చిన్నప్పుడు ఎప్పుడైనా వచ్చినప్పుడు చెరువు కనిపించేది. ఇప్పుడైతే చెరువు కనిపించలేదు. మరి అక్కడ మొత్తం లెవెల్ చేసి పార్కింగ్ లాగా చేసిళ్ళు. చెరువు అయితే లేదండి. అప్పుడు చెరువు పక్కనే ఆలయం కనిపించేది. దర్శనానికి వెళ్ళే లైన్లలో కొంచెం అటు ఇటు ఉన్నప్పుడు చూడండి, ఇక్కడ జాలీలు కనిపిస్తున్నాయి కదా, ఇట్లా జాలీల నుంచి చూస్తే చెరువు అయితే కనిపించేది. ఇప్పుడు ఎక్కడ చెరువు కనిపించలేదు. చెరువు ఉన్న ప్లేస్లో పార్కింగ్ ఉంది. మేము బద్దిపోచమ్మ టెంపుల్కి వెళ్ళేసి వచ్చి ఫటాఫట్ తినేసి రిటర్న్ అయితే అయ్యామండి. వరంగల్కి వెళ్ళేసరికి నైన్ థర్టీ అట్లా అయింది. మేము ఇక్కడ నుండి అరుణాచలం అయితే స్టార్ట్ అవ్వాలి. అరుణాచలం వెళ్ళే ట్రైన్ మాకు రాత్రి పదకొండు గంటలకు ఉంటే మా టైం బ్యాడ్ నడుస్తుంది. ఇక్కడ నుండి మాకు రెండు గంటలకు వచ్చిందండి వరంగల్ రైల్వే స్టేషన్కి. రెండు గంటలకు ట్రైన్ వస్తుంది కదా, అప్పటి వరకు మేము కొద్దిసేపు ఇక్కడ వెయిట్ చేసినాము. ఇక్కడ కొంచెం కోతులు అవి వస్తూ ఉంటే తర్వాత వెయిటింగ్ రూమ్లో ఉన్నాము. Thank you for watching friends.